ఆదివాసి ట్రస్ట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడ ఉన్నటువంటి సోదరులు కానీ మేమైనా దాదాపు పాడేరు బ్రాంచ్ నుండి, అలాగే జీమాడుగుల బ్రాంచ్ నుండి, చింతపల్లి బ్రాంచ్ నుండి రావడం జరిగింది. వచ్చే పరిస్థితుల భాగంగా ఇదంతా కూడా ట్రస్ట్ ద్వారా జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ట్రస్ట్ విషయాలు కూడా మీకు చాలా మంది సోదరులకి తెలిసే పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకాబట్టి నేరుగా నేనే ఒక చైర్మన్ గా వస్తూ నేనే చెప్తున్నాను కాబట్టి ఈ యొక్క ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ దాదాపు నాలుగు సంవత్సరాలు కావస్తుంది ఈ వ్యవస్థ తీసుకొస్తూ. ఈ నాలుగు సంవత్సరాలు కావస్తున్న పరిస్థితుల్లో భాగంగా దాదాపు ఇక్కడ మన ఒక ఆంధ్ర రాష్ట్రము ఉన్నటువంటి పరిస్థితులు అల్లూరి జిల్లాలో పది మండలాలకి పది బ్రాంచ్లు ఏర్పాటు చేస్తూ మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఒడిశా రాష్ట్రంలో బ్రాంచ్లు ఏర్పాటు చేస్తాం. ఒడిశా రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. దాదాపు రెండు లక్షల నలభై వేలు పైచిలుకున్నటువంటి వ్యవస్థ. ఎంతమంది ఈ వ్యవస్థలో ఈరోజు ఆదివాసులంతా కూడా ఉన్నామంటే కారణం వాస్తవాలు ఆదివాసీ బిడ్డ, నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి ఆదివాసీ బిడ్డ నిజాయితీ పరుడు కాబట్టి ఈరోజు ఇంత వ్యవస్థ తీసుకోవడం జరిగింది. రెండు లక్షల నలభై వేలు పైచిలు కంటే ఆషామాష కాదు. మూడు రాష్ట్రాల్లో ఉండే పరిస్థితి అంటే ఇది ఆషామాష కాదు. ఇంత పెద్ద వ్యవస్థ, ఆ వ్యవస్థలో కూడా వందకు వంద పర్సెంటేజ్ ఎవరు ఉంటున్నారంటే ఆదివాసులే. అందుకాబట్టి ఎవరు ఉండే పరిస్థితి కూడా కాదు. ఒక వన్ పర్సెంటేజ్ ఉంటే నాన్ ట్రైబ్ పీపుల్స్ ఉంటే వాళ్ళు ఏదైనా ఉంటే ఆర్థికంగా ఉండే పరిస్థితి ఉండే ఉంటారు తప్ప మిగతాకి వందకి నైన్టీ నైన్ పర్సెంట్ మొత్తం ఆదివాసులే ఈ యొక్క ట్రస్ట్ లో ఉండే పరిస్థితి. అందుకాబట్టి ఈ సంస్థ చాలా పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థ ద్వారా అన్ని చాలా కార్యక్రమాలు ఓన్లీ సొసైటీ కాకుండా ఆదివాసీ బిడ్డ కావలసినటువంటి విషయాలు ఏ విధంగా ఉండాలనేది పూర్తిగా సంకల్పంగా తీసుకువస్తూ ఈ వ్యవస్థని రూపకల్పన చేయడం జరిగింది. చేసే భాగంగా నా ఆదివాసీ బిడ్డ సామాజికంగా ఆర్థికంగా బలపడాలి.